ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. ఓ అర్జున, దేహరూపత్వాన్ని పొందినటువంటి ఈ జడములైనటువంటి చిత్తము మొదలైనటువంటి ఏ అంతఃకరణాలైతే ఉన్నవో అవే దుఃఖముతో నిండిపోయినవి, అవే దుఃఖానికి కారణాలు అయ్యున్నవి. అంతేకాని ఏమాత్రము ఆత్మ అనేటువంటిది కానే కాదు. ఆ చిత్తము మొదలైనటువంటివన్నీ కూడా ఎప్పుడైతే క్షీణించిపోతాయో, క్షయించిపోతాయో, ఇక ఆత్మ ఒకంత కూడా ఏమీ కూడా నశించిపోనే పోదు. కాబట్టి ప్రియుడవగవో అర్జున, దేహము చిత్తము మొదలైన వాటితో కూడుకొని జడము జీవరూపము అయినటువంటి సుఖ దుఃఖాదుల యొక్క భోక్తగా ఉండడం ఏదైతే ఉన్నదో అదంతా కూడా మాయా భ్రమే అని అజ్ఞాన వశము చేత మాత్రమే అది ఉత్పన్నమైనది అని తెలియాలి. అంతేకాదు, వాస్తవానికి దేహాదులు కానీ దుఃఖాదులు కానీ ఒకంత కూడా లేనే లేవు. ఎలాగంటే ఆత్మ కంటే వేరుగా ఉన్నదానిని ఎవడు ఎలాగా ఎప్పుడు ఎలా అనుభవిస్తాడు? ఎందుకంటే ఆత్మ కంటే వేరుగా ఏదీ లేదని, అటువంటిది ఉన్నది అని భావించినదంతా మిథ్యే అని కదా అర్థం. కాబట్టి అర్జున, ఈ దుఃఖము అనేది ఏదైతే ఉన్నదో అది అజ్ఞానము చేత మాత్రమే జన్మించినటువంటి భ్రాంతి మాత్రమే అవుతూ ఉంటుంది. కాబట్టి అది సమగ్రమైనటువంటి బోధ చేత మాత్రమే నశిస్తుంది, లేకపోతే అది ఊనుకునే ఉంటుంది. ఈ విషయమై నేను నీకు ఒక దృష్టాంతాన్ని చెప్పబోతూ ఉన్నాను. ఎలాగంటే అజ్ఞానము వలన ఉదయించినటువంటి అంటే రజ్జువునందలి సర్పమును గురించినటువంటి భయము యథార్థమైనటువంటి జ్ఞానము చేత నశించిపోతుంది కదా. ఎలాగా అంటే ఇప్పుడు మనకి లేవు కానీ గతంలో అయితే మనకి చేదబావులు ఉండేవి. ఆ చేదబావి మన పెరట్లోనే ఒక మూల అంటే ఇట్లా వాయవ్యము లేదా ఈశాన్యానికి మధ్య భాగంలో ఉండేటువంటిది. అయితే అక్కడ ఉండేటువంటి చేదబావి దగ్గర తాడు వేలాడుతూ ఉంటుంది. చీకటి జామున అంటే దీపం యొక్క వెలుతురు లేదు. అప్పుడు ఆ చేదబావి తాడు మనకి ఏ విధంగా ఉంటుంది? పాములా ఏలాడుతూ ఉంటుంది, రకరకాల ఊహలు జనింపజేస్తుంది. ఆ ఊహలలో మనం ఏమనుకుంటాము అంటే అది పాము కదులుతుంది, ఇంత పొడవునుంది, ఇంత లావునున్నది అని ఊహించుకొని భయపడుతూ ఉంటాము. అదే ఇంకొకడు విఘ్నుడైనటువంటి వాడు దీపం పట్టుకొని వచ్చాడు, కరదీపిక. దాని ద్వారా చూస్తే అది చేదబావి తాడు, లేదా ఆ తాడు యొక్క నీడ గోడ మీద పడినా అది కూడా పాముగానే భ్రమిస్తాం. లేదా నేల మీద ఒక తాడు పడి ఉన్న చీకట్లో అది కదులుతుందని, సాగుతుందని, అక్కడే ఉన్నదని రకరకాలుగా వర్ణించుకున్నటువంటి భ్రమలకు భయాలకు లోబడి ఉంటాం. అదే ఎప్పుడైతే వెలుతురు సాయంతో చూసామో అది తాడు తాడుగానే ఉంటుంది. తాడులో చూసినటువంటి పాము అనే భ్రమ నశించిపోయింది. ఇక అప్పుడు భయం ఉంటుందా? ఉండదు. అలాగనే అజ్ఞానం వలన ఉదయించినటువంటి భ్రమ ఎప్పుడైతే నశించిపోతుందో, అది నశించిపోవాలి అంటే యథార్థమైనటువంటి జ్ఞానం ద్వారా మాత్రమే అది నశించిపోతుంది. అప్పుడు ఇక సర్పాన్ని గురించినటువంటి భయం ఉండదు. వెలుతురు సాయంతో చూడబడినప్పుడు తాడు అని తెలుసుకున్న తర్వాత తాడు నందు భ్రాంతి ద్వారా చూసినటువంటి పాము లేకపోతే వర్ణన, భ్రాంతి, భయము సర్వము నశించిపోయినట్లుగానే అజ్ఞానం ద్వారా ఉదయించినటువంటి ఏదైతే సుఖాలు దుఃఖాదులు ఇటువంటి అన్నీ కూడా ఏ భ్రాంతి సహితముగా అయితే మనం ఉన్నామో అది అజ్ఞానం వల్ల మాత్రమే ఉత్పన్నమవుతుంది. ఆ అజ్ఞానము సమగ్రమైనటువంటి జ్ఞానము ద్వారా, యథార్థమైనటువంటి జ్ఞానము ద్వారా ఆ అజ్ఞానము నశించిపోయిందా? ఉండేటువంటిది ఏంటి అంటే సుఖ దుఃఖాదులు అనేవి లేవు. సర్వేక సమస్తము బ్రహ్మ పదార్థము తప్ప మరొకటి లేదు. కాబట్టి అజ్ఞానము చేత ఉత్పన్నమైనటువంటి ఈ దేహాదుల యొక్క దుఃఖాదులన్నీ కూడా సమగ్రమైనటువంటి జ్ఞానబోధ చేత మాత్రమే నశిస్తూ ఉన్నవి అని చెబుతూ విశ్వగ్విశ్వమజం బ్రహ్మ నశ్యతి న జాయతే ఇతి సత్యం పరం విద్ధి బోధ పరమయేష సహ. ఈ జగత్తు అనేటువంటిది పూర్ణమై ఉన్నది. ఎలాగంటే విశ్వమంతా కూడా పూర్ణమైనటువంటి బ్రహ్మమే అయి ఉన్నది. బ్రహ్మము చూద్దామా, నశిస్తుందా? ఎప్పటికీ నశించదు. ఎందుకు? ఏకవారాశి అయినా సర్వేక సమస్తము సర్వవ్యాపకమైనటువంటిది బ్రహ్మ పదార్థము.
ఆ బ్రహ్మము పుట్టడం లేదు, మరి ఉత్పన్నము కావడం లేదు, వృద్ధి చెందడం లేదు, క్షయించడం లేదు, నశించడం లేదు. అందువలన విశ్వమంతా ఏమై ఉన్నది? బ్రహ్మము చేతే నిండబడి ఉన్నది. ఆ బ్రహ్మము ఎప్పటికీ నశించేటువంటిది కానే కాదు. ఎందుకు లేదు అంటే అది జన్మించలేదు కాబట్టి. ఏదైతే ఉత్పన్నమైందో అది దానికి వినాశం అనేది ఉంటుంది. అసలు ఎటువంటి ఉత్పన్నము కానీ ఎటువంటి వృద్ధి క్షయాలు కానీ లేకుండా సర్వము నిండిపోయినటువంటి పూర్ణమైన బ్రహ్మస్వరూపము, బ్రహ్మ పదార్థము అనేటువంటిది అది జన్మించడము లేదు, నశించడము లేదు. ఇది ఏ పరమ సత్యము అని నీవు గ్రహించాలి. ఇదియే కదా పరమ జ్ఞానము అని చెబుతూ ఎలాగంటే ఈ జగత్తంతా కూడా పూర్ణమై ఉన్నది. జన్మరహితమైనటువంటి అంటే ఉత్పన్నమే కానటువంటి ఏ బ్రహ్మ అయితే ఉన్నదో అదే కదా ఆత్మ అని చెప్పుకుంటూ ఉన్నాం. ఆ ఆత్మయే అంటే ఆ ఆత్మ ఎప్పుడూ కూడా అంటే ఆ బ్రహ్మము ఎప్పుడూ పుట్టదు, నశించదు. ఇదే కదా పరమసత్యం. ఇటువంటి జ్ఞానము చేతనే నీవు ఇది మాత్రమే పరమబోధ, ఇది మాత్రమే యథార్థమైనటువంటి జ్ఞానబోధ అని నీవు ఎరగాలి. అంతేకాదు, బ్రహ్మ సముద్రమున తరంగాలు కొన్ని లేస్తాయి, మరి కొన్ని మరి పడిపోతాయి. అలాగే ఈ అసలు సముద్రమే బ్రహ్మమైనప్పుడు దానిలో ఉన్నటువంటి తరంగాలన్నీ కూడా బ్రహ్మమే అయ్యున్నవి. అంటే బ్రహ్మ సముద్రమున తరంగాలు కొన్ని లేచి మరలా కూడా బ్రహ్మమును అనేటువంటి సుడిగుండమునందే అవన్నీ కూడా లీనములవుతూ ఉన్నవి. అసలు అక్కడ సముద్రము అంటే జలము యొక్క స్థిరమైనటువంటిది కాబట్టి ఈ జల స్థిరమైనటువంటి జల ప్రవాహము, జలము యొక్క అలలు, ఇదంతా కలిగిందే సముద్రము. అంటే జల నిలయమైనటువంటిది సముద్రము కాబట్టి ఈ సముద్రము బ్రహ్మమే అయినప్పుడు దానిలో ఉన్నటువంటి నురగలు, ఫేనములు, అలలు, కెరటాలు ఇవన్నీ కూడా సముద్రమును కంటే వేరా కానే కాదు కదా. అలాగే మరలా కూడా బ్రహ్మము అనేటువంటి సుడిగుండమునందే ఇవన్నీ కూడా లయమైపోతూ ఉన్నవి. నేను మరలా జ్ఞానోదయ కాలమున నీవు బ్రహ్మమే అగుచూ ఉన్నావు. అంటే బ్రహ్మము అనేటువంటిది ఎప్పుడు తెలుస్తుంది? నేను బ్రహ్మమునే అయి ఉన్నాను. నీకు కూడా ఎప్పుడైతే జ్ఞానము అనేటువంటిది ఉదయిస్తుందో అప్పుడు నీవు కూడా బ్రహ్మమే అవుతూ ఉన్నావు. ఆ జ్ఞానవశము చేత నీవు ఈ శరీరాదులు అని భావిస్తూ ఉన్నావు అని చెబుతూ, అంటే దేశ కాల క్రియలు అనేటువంటి నీవు నేను, దేశము నేను ఆ ప్రదేశానికి చెందినవాడను, ఈ వస్తువు ఆ దేశం నుండి రాబడినది అని చెబుతూ, ఇది ఫలానా కాలానికి చెందబడినది, ఇది గత కొన్ని వందల సంవత్సరాల క్రితము వేల సంవత్సరాల క్రితము పుట్టి ఉన్నది, ఇదిగో ఈ క్రియ ఆ కాలంలో చేయబడి ఉన్నది అనేటువంటి ఈ దేశకాల క్రియలు, నీవు నేను మొదలైనటువంటి భావము అభావము యొక్క మార్పులన్నీ కూడా కేవలము బ్రహ్మమున తోస్తూ ఉన్నటువంటి భ్రమలే కానీ వాస్తవానికి అవి ఏవి కూడా బ్రహ్మమునందు లేనే లేవు. జహిమానం మదం శోకం భయం మీహాం సుఖాసుఖే ద్వైతమేత దసద్రూప మేకః సద్రూపవాన్ భవః. భయము శోకము మొదలైనవి, మదము మానములు, సుఖము దుఃఖము, కోర్కెలు, వీటినన్నింటినీ కూడా ప్రతి దానిని కూడా నీవు వదిలివేయు. అసద్రూపమైనటువంటి ఈ ద్వైతం కూడా అంటే ఇది సత్యము కానటువంటి ఈ యొక్క రెండు ఏదైతే ఉన్నదో ఇచ్చ అయిచ్చ, ఇష్టము శీతము, శీతలము ఉష్ణము, మరి సుఖము దుఃఖము అనేటువంటి ద్వైతం ఉన్నది కదా, ఆ రెండింటిని కూడా వదిలివేయు. వదిలివేసినప్పుడు ఆ రెండు నీకు సుఖము లేదు, దుఃఖము లేదు, బాధ లేదు, సంతోషము లేదు. ఇవి వదిలివేసినప్పుడు ఏ సద్రూపమైతే ఉన్నదో బ్రహ్మము, ఆ సద్రూపుడివే అవుతావు, సద్రూప స్వరూపమే అవ్వు. అంటే ఓ అర్జున, అభిమానము, మదము, శోకము, భయము, వాంఛ లేకపోతే దాని ప్రకారమైనటువంటి చేష్ట లేదా క్రియ, సుఖము దుఃఖము వీటినన్నింటినీ కూడా వదిలివేయి. ఎలాగంటే అది అంతా కూడా ద్వైతమే, రెంటితో కూడినది, భిన్నత్వంతో కూడినది. ఇవన్నీ కూడా అసద్రూపాలే, సత్తా లేనటువంటివే. అద్వైత స్వరూపుడవు, ఏకరూపుడవు, సద్రూపవంతుడవు, సత్స్వరూపుడవే అయి ఉండు నువ్వు అని చెబుతూ పురుషాక్షౌహిణీనాం చ క్షయేణానాను భవాత్మన బ్రహ్మణ బృంహితం శుద్ధం బ్రహ్మ బ్రహ్మమయం కురు. అక్షౌహిణి సంఖ్యా సైన్య క్షయము అనేటువంటి కార్యాన్ని చేస్తూ ఉన్నప్పటికీ అంతటినీ కూడా శుద్ధమైనటువంటి బ్రహ్మముతోటనే నీవు నింపివేయు. ఎలాగంటే అక్షౌహిణి సంఖ్యాయుతమైనటువంటి, ఇప్పుడు మనం ఏమని చెప్తాం, మహాభారత యుద్ధంలో 11 అక్షౌహిణుల సైన్యం దుర్యోధనాదులది అంటే కౌరవాదులది, 7 అక్షౌహిణుల సైన్యం పాండవ సేనది అని చెప్తాం. అయితే ఈ 18 అక్షౌహిణుల సైన్యానికి గాను ఎంతమంది మిగిలారు అంటే ఒక 10 మంది లోపే మిగిలారు.
అని చెబుతూ, అయితే ఇక్కడ అక్షౌహిణి అనేటువంటిది ఎంత సైన్యాన్ని సంఖ్య, ఎంత సంఖ్యతో కూడినటువంటిది అయితే అక్షౌహిణి అని చెప్తారు అంటే 21,870 రథాలు, 21,870 ఏనుగులు, 65,610 అశ్వదళాలు, 109,350 కాల్బలం అంటే సైనికులు నడిచి బల్యాలు ఈటలు ఇవి పట్టుకుని నడిచేటువంటి కాలితో నడిచేటువంటి వారు. ఈ మొత్తం కలిపితేనే అక్షౌహిణి అని చెప్తాం. అయితే ఈ అక్షౌహిణీలు ఇటువంటివి 18 అక్షౌహిణీల సైన్యం అంటే లక్షల కొలది సైన్యం ప్రజ అనేటువంటిది నశించిపోయింది ఎప్పుడు మహాభారత యుద్ధ కాలంలో. అటువంటి అక్షౌహిణి సంఖ్యాయుత సైన్యము అనేటువంటిది క్షయము చేసేటువంటి దానిని నశింపజేసేటువంటి కార్యాన్ని నీవు ఆచరిస్తూ ఉన్నా కూడా, అంటే నీవు యుద్ధరంగంలో విజృంభించి పోరాడుతూ ఉన్నప్పటికీ కూడా, అక్షౌహిణుల సైన్యాన్ని సైతం నీవు నశింపజేస్తూ ఉన్నప్పటికీ కూడా సమస్తాన్ని కూడా శుద్ధమైనటువంటి పరబ్రహ్మ స్వరూపముతోనే నింపివేయు. నీవు బ్రహ్మము, సైనికులు బ్రహ్మము, కాల్బలం బ్రహ్మము, ఏనుగులు బ్రహ్మము, గజదళం అశ్వదళం అనేటువంటిది రథాలు ఇవన్నీ కూడా బ్రహ్మమే. సర్వేక సమస్తము బ్రహ్మము కంటే రెండో వస్తువు లేదు అనే భావనతోటి నీవు బ్రహ్మభావము చేతనే నింపివేయు. ఈ విధంగా సమస్తాన్ని కూడా శుద్ధమైనటువంటి బ్రహ్మముతోనే నింపివేయు. అసంవిద సుఖం దుఃఖం లాభాలాభౌ జయ జయౌ శుద్ధం బ్రహ్మైకతాం గచ్చ బ్రహ్మాబ్దిస్తత్వం హి భారత. ఓ అర్జున, భారత అంటే ఈ యొక్క విశ్వాన్ని ప్రకాశింపజేయగలిగినటువంటి జ్ఞానము కలిగిన వాడు అని కూడా తెలియజేస్తూ, ఆ జ్ఞానము సుఖదుఖము, లాభము, లాభము లేకపోవడం అంటే నష్టము, ఇటువంటివి జయము పరాజయము మొదలైనటువంటివి అన్నీ కూడా శుద్ధ బ్రహ్మముతోనే ఐక్యము చేసివేయు. నీవు బ్రహ్మ సముద్రమే అయ్యున్నావు అర్జున, బ్రహ్మము కంటే వేరైనటువంటి వాడవు కానే కావు అని చెబుతూ, అంటే ఓ అర్జున, సుఖదుఖాలను, లాభ నష్టాలను, జయము అపజయాలను కూడా వీటన్నింటినీ దేనికి దానికి ప్రత్యేకంగా చింతించకుండా శుద్ధమైన బ్రహ్మముతోనే ఏకత్వాన్ని పొందు. నీవు వాస్తవానికి బ్రహ్మ సముద్రుడివే, అంటే నీవు బ్రహ్మము అనబడేటువంటి వాడవే కానీ సముద్రంలో నీటి బిందువు కానే కావు, అంటే నీవు జీవుడవు కావు, నీవు జీవబిందువు కానే కాదు అని చెబుతూ, అంతేకాదు.
లాభాలాభ సమో భూత్వా భూత్వా నూనం న కించన ఖండవాతైవ స్పంది ప్రకృతం కార్యమాచర. లాభమునందు నష్టమునందు కూడా సమమైనటువంటి బుద్ధినే ఉంచు, తత్వనిశ్చయాన్ని చేసుకో. అంటే శాశ్వతమైనటువంటి పదార్థం ఏది అనేటువంటి దానిని నీవు నిశ్చయం చేయు. అంతేకాదు న్యూనములైన అంటే లేనివే అయినా, విలువ లేనివి అయినా, లేదా అబద్ధ స్వరూపాలే అయినా, లేకనే ఉన్నట్లు కనబడి లేకుండా పోయేటువంటి ఈ జీవుడు మొదలైనటువంటి భావాలను నీవు పొందనే పొందవద్దు. అంటే గుహాది పరిచ్ఛిన్న ప్రదేశమున ఉంచబడినటువంటి గుహ అంటే ఒక పరిమితమైనటువంటి ప్రదేశం. ఆ ప్రదేశంలో ఆ పరిమిత ప్రదేశం అంటే పరిచ్ఛిన్నమైనదే కదా. ఆ పరిచ్ఛిన్నమైన వాటిలో అనేక రకాలైనటువంటి పరిచ్ఛిన్న ప్రదేశాలు. అలాగే ఆ పరిచ్ఛిన్న ప్రదేశమున ఉంచబడినటువంటి గాలిలాగానే నిశ్చలత్వాన్ని వహించి ఉండు. అంతేకాదు ప్రకృత కార్యమైనటువంటి యుద్ధం ఏదైతే ఉన్నదో అది నీవు ప్రయత్నిస్తేనో నేను ప్రయత్నిస్తేనో వచ్చింది కాదు, ప్రకృతి పరంగా సమకూడి వచ్చినది. అటువంటి యుద్ధ కార్యాన్ని నీవు ఆచరించు. అంటే లాభమునందు కానీ నష్టమునందు కానీ సమముగా బుద్ధిని ఉంచిన వాడవై నిక్కముగా అంటే తత్వనిశ్చయము చేత సర్వము పరబ్రహ్మము కంటే వేరైన భిన్న పదార్థము లేదు అనే భావన చేత దృశ్యము దేహము మొదలైనటువంటి రూపము ఏమీ కూడా నీవు కానివాడవై ఈ గుహాదుల యందలి అంటే ఒక పరిచ్ఛిన్న ప్రదేశంలో ఉంచబడినటువంటి వాయువులాగానే నిశ్చలముగా వెలయుచు. అంటే వాయువు అనేటువంటిది పరిచ్ఛిన్నమా? కాదు, ప్రదేశము పరిచ్ఛిన్నము. ఏంటది? గుహ, చిన్న బిలము, ఇటువంటివి, ఆ రంధ్రము, అటువంటి వాటిలో ఉన్నటువంటి వాయువు ఆ ప్రదేశానికి తగినట్లుగానే ఉంటుంది. అలాగే అందుకని ఆ వాయువు పరిమితమైనది, పరిచ్ఛిన్నమైనదా? కాదు కదా, అది విశాలమైనది, ప్రాపంచక సంబంధమైనది, పంచభూతాలతో నిండి ఉన్నది. అయినా ఆ వాయువు అనేటువంటిది మరి గుహలు మొదలైనటువంటి వాటి యందు అది పరిచ్ఛిన్నత్వంతోనే ఉన్నట్లుగానే నిశ్చలంగా అది అక్కడ అలరారుచూ ఉన్నట్లుగానే యథాప్రాప్తములైనటువంటి కార్యాలను నీవు ఆచరించు అని చెబుతూ యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్కరిష్యసి కౌంతేయ తదాత్మేతి స్థిరో భవ. నీవు ఆచరించేటువంటి కార్యాలు ఎటువంటివి అంటే భుజించునవి లేదా వ్రేల్చునవి. ఏది? సమిధలు గనక యజ్ఞములో హోమంలో వ్రేల్చినట్లుగా, మరి ఇచ్చేటువంటివి చేసేటువంటివి ఇవన్నీ కూడా ఏంటి అంటే ఆత్మ తప్ప ఇంకా మరొకటి లేదు అనేటువంటి స్థిరమైనటువంటి నిశ్చయాన్ని నీవు చేయవలయును. నీవేది చేస్తావో, ఏది తింటావో, ఏది హోమంలో ఇస్తావో, తీసుకుంటావో అదంతా కూడా ఆత్మే అని నిశ్చయించు. అలా నిశ్చయించిన వాడవై ఉంటే నీవు స్థిరత్వముతోనే ఉంటావు. అలా స్థిరుడువై ఉండు. యన్మయోయో భవత్యంతః స తదాప్నోత్య సంశయం బ్రహ్మ సత్యం అవాప్తుం త్వం బ్రహ్మ సత్యమయో భవ. ఎవడు అంతరమునందు ఏ భావాన్ని ఆశ్రయించి ఉంటాడో, అంటే ఎవని యొక్క మానసికమైనటువంటి స్థితి యందు ఏ భావాన్ని, ఏ ఆలోచనను ఆశ్రయించుకుని ఉంటాడో నిస్సంశయంగా వాడు దానినే పొందుతాడు. అందువలన నీవు కూడా సత్యమైనటువంటి బ్రహ్మమును పొందడానికే తన్మయుడవై ఉండు. అలా ఉన్నప్పుడు తదాకారాకారిత చిత్తుడివే అవుతావు అని చెబుతూ, ఎలాగంటే నీవేది చేస్తావో, ఏది తింటావో, ఏది హోమంగా చేస్తావో, ఏది ఇస్తావో అది అంతా ఆత్మయేనని నిశ్చయించావు కదా, అప్పుడు స్థిరుడివై ఉంటావు. ఎవని యొక్క చిత్తమైతే ఏ పదార్థాన్ని నిరంతరం చింతన చేస్తూ తత్పదార్థంతో నిండిపోయి ఉంటుందో అతడు ఆ పదార్థాన్ని తప్పకుండా పొందుతూ ఉన్నాడు. కాబట్టి సత్యము బ్రహ్మమును పొందుటకు గాను నీవు సత్యబ్రహ్మమునే నిరంతరము ఎల్లవేళలా కూడా చింతన చేయొచ్చు. తద్బ్రహ్మమయుడవై, ఏ బ్రహ్మస్వరూపమైతే ఉన్నదో దానితో నిండిపోయిన వాడవై అయ్యుండు అని చెబుతూ, ఇంకా బ్రహ్మజ్ఞుడు కర్మఫలాలను ఆశించకుండా బ్రహ్మమై బ్రహ్మమే అనేటువంటి భావనతోటి యథాప్రాప్తమైన కర్మలను ఆచరిస్తూ ఉంటాడు. అంతేకాదు, కర్మణ్య కర్మయ పశ్యత్య కర్మణి చ కర్మయ స బుద్ధిమాన్ మనుష్యేషు చ స చోక్తః కృష్ణ కర్మకృత్. అంటే ఏ మనుష్యుడైతే కర్మయందు నిష్క్రియమైనటువంటి బ్రహ్మమున కర్మను గాసించుచు చూస్తూ వీక్షిస్తూ ఉన్నాడో అతడే మనుష్యులందరిలో కంటే కూడా బుద్ధిమంతుడు, అతడే పరిపూర్ణ కర్మి అని చెప్పబడుతూ ఉంటాడు. ఏ మనుష్యుడైతే ఎవడైతే జ్ఞాని అయినటువంటి వాడు మాత్రమే కర్మయందు చేసేటువంటి పనియందు పని లేని దానిగాను బ్రహ్మమును బ్రహ్మమున కర్మను గాంచుచుంటాడో, అంటే అటువంటి నిష్క్రియమగు బ్రహ్మమును బ్రహ్మమున కర్మను గాంచుతూ ఉంటాడో, కర్మయందు నిష్క్రియమైనటువంటి బ్రహ్మమును బ్రహ్మమునందు కర్మను చూస్తూ ఉంటాడో అతడు మాత్రమే మనుష్యులందరిలో కంటే కూడా బుద్ధిమంతుడు.
అతడే పరిపూర్ణమైనటువంటి కర్మి లేదా కర్మయోగి అని చెప్పబడుతూ ఉంటుంది. ఎవడైతే కర్మయందు అకర్మను చూస్తాడో, ఇంద్రియాల యొక్క వ్యాపారమున సాక్షి అయినటువంటి తనకు అకర్తృత్వాన్ని గాంచుతూ ఉంటాడు. లేకపోతే కర్మమందు నిష్క్రియమైనటువంటి బ్రహ్మమును చూస్తూ ఉంటాడు. ఆ కర్మయందు కర్మను చూస్తాడు. మనస్సు మనోనివృత్తిని పొందకుండా బద్ధకము చేత సోమరితనం చేత కూడా గావించేటువంటి కర్మరాహిత్యమందు బంధరూపమైనటువంటి కర్మను వీక్షిస్తూ ఉంటాడు. లేకపోతే ఏ క్రియ కానటువంటి నిష్క్రియ బ్రహ్మమునందు అవశ్య కర్తవ్య కర్మను చూస్తూ ఉంటాడు. అతడే కదా మనుజుల్లోకందరికంటే కూడా బుద్ధిమంతుడైన వాడు. ఇంకా అతడే సమస్త కర్మలను కూడా ఆచరించిన వాడు అని కూడా చెప్పబడుతూ ఉన్నాడు. మా కర్మ ఫలహేతుర్భూర్మాతే సంగోస్త్వ కర్మణి యోగస్థ కురు కర్మాణి సంఘం త్యక్త్వా ధనంజయ. ఓ ధనంజయ, నీవు లోభము మొదలైన వాటికి వశీభూతుడు కాకుండా ఉండు. అలాగే ఉండవలసి ఉన్నావు కాబట్టి. అంతేకాదు, ప్రాప్త కర్మలను అవహేళన చేయకుండా ఉండు, ఆసక్తిని వదిలివేయు, యోగస్థుడివై కర్మలను ఆచరిస్తూ ఉండు. ఎలాగంటే చింతలేని వాడవై దేనిని పొందక ఉన్నప్పటికీ కూడా పొందినటువంటి యోగము పొందిన దానిని రక్షించుట క్షేమకరమైనదే కదా. అందుకనే ఆత్మవంతుడవై యథాప్రాప్తములైనటువంటి కార్యాలను మాత్రమే ఆచరిస్తూ ప్రపంచానికి భూషణుడువు, అలంకారప్రాయుడివే అయ్యుండు. ఓ అర్జున, నీవు ఏ యొక్క కర్మలు చేస్తావో వాటి యొక్క ఫలాలపై ఉన్నటువంటి కోరిక చేత కర్మలందు నీవు ప్రవృత్తుడువు కాకుండా ఉండు. ఇంకా కూడా కర్మలను చేయకుండా ఉండటం యందు నీకు ఆసక్తి లేకుండుగాక అని చెబుతూ ఆత్మస్థితి రూపయోగమునందున్న వాడవై సంఘాన్ని వదిలివేసి నీవు కర్మలను కార్యాలను ఆచరిస్తూ ఉండు అని చెబుతూ కర్మల యందు ఆసక్తిని పొందకుండా, అజ్ఞానాన్ని ఆశ్రయించకుండా, కర్మరహితత్వాన్ని కూడా పొందకుండా సముడవై, అంటే కర్మను చేస్తూ ఉన్నా ఆసక్తిని పొందకు, కర్మను వదిలేసినా కూడా ఆ జ్ఞానాన్ని ఆశ్రయించకు. ఈ విధంగా కర్మరహితత్వాన్ని పొందకుండా కర్మ చేస్తూ ఉన్నా వదిలివేసినప్పటికీ కూడా సమభావముతో అలరారుచు యథాప్రాప్తములైనటువంటి కార్యాలను మాత్రమే ఆచరిస్తూ ఉండు. త్యక్త్వా కర్మ ఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహా.
కర్మఫలాసక్తిని విడిచి నిత్యతృప్తుడును నిరాశ్రయుడును అయ్యి కర్మలను ఆచరించినను ఏమీ ఆచరింపని వాడే అగుచూ ఉన్నాడు. కర్మల యొక్క ఫలితాన్ని, ఆ ఫలితముపై ఉన్నటువంటి కోరికను వదిలివేసినటువంటి వాడు నిత్యతృప్తుడే అయ్యుంటాడు. నిరాశ్రయుడై దేనిని ఆశ్రయించినటువంటి మనుజుడు కర్మలయందు ప్రవర్తించినప్పటికీ కూడా, కర్మలు కార్యాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఏ కార్యము చేయని వాడే అగుతూ ఉన్నాడు అని చెబుతూ, ఇక్కడ ఆసక్తి అంటే కర్మ పట్ల నేను చేస్తున్నాను అనేటువంటి కర్తృత్వ బుద్ధి ఏదైతే ఉంటుందో అదే ఆసక్తి. అంటే ఇది నా చేత చేయబడుతుంది అనేటువంటి బుద్ధి లేకుండా ఉండడమే అకర్తృత్వ బుద్ధి, దానినే అనాసక్తి అని చెప్తాం. అయితే కర్తృత్వ బుద్ధియే ఆసక్తి, అకర్తృత్వ బుద్ధియే అనాసక్తి. మనసు అజ్ఞానముతో నిండిపోయి ఉన్నప్పుడు దానిని వదిలివేయడానికి సాధ్యపడుతుంది. అంటే మనసు అజ్ఞానావృతమైనటువంటి దానిని, అజ్ఞానముతో నిండిపోయినటువంటి దానిని వదిలివేయాలి అని చెబుతూ పరం తత్వజ్ఞమాశ్రిత్య నిరాసక్తేర్మహాత్మనః సర్వకర్మ రతస్యాపి రతస్యాసి కర్తృతోదేతి నక్వచిత్. పరతత్వము ఎరింగిన దానిని ఆశ్రయించి అనాసక్తితోటి ఏ ఆసక్తి లేకుండా, దేని పట్ల కూడా కర్తృత్వ బుద్ధి లేకుండా కర్మలనన్నింటినీ కూడా, కార్యాలనన్నింటినీ చేసేటువంటి మహాత్ములకి ఎప్పటికీ కూడా కర్తృత్వ బుద్ధి అనేటువంటిది కలగనే కలగదు. అంటే ఏ పని పట్ల కూడా ఆసక్తి అనేటువంటిది ఉండనే ఉండదు అని చెబుతూ ఉత్తమ తత్వజ్ఞానాన్ని ఆశ్రయించి ఆసక్తి రహితుడై ఉండేటువంటి మహాత్ముడు సమస్త కర్మల యందు కూడా తత్పరుడై ఉన్నప్పటికీ కూడా అతనికి ఎక్కడా కూడా కర్తృత్వము అనేటువంటిది ఉదయం పనేరదు అని చెబుతూ అకర్తృత్వాద భోక్తృత్వమభోక్తృత్వాత్ సమైకత సమైకత్వాదనంతత్వం తతో బ్రహ్మత్వమాతతం. అంటే అనాసక్తి వలన, అకర్తృత్వం వలన ఏమవుతుంది? అభోక్తృత్వం అనేటువంటిది ఉంటుంది. అభోక్తృత్వం వలన సమత్వమును. అంటే ఇక్కడ కర్తృత్వం ఉంటే అనుభవించేటువంటి వాడే అవుతాడు, వాడే కర్త అవుతాడు. ఇక్కడ అకర్తృత్వము అంటే తాను కర్త కాదు అనేటువంటి దానికి తాను అనుభవించేటువంటి వాడు కాదు. ఆ అభోక్తృత్వం వలన సమత్వము ఏర్పడుతుంది. ఆ సమత్వం వలన అనంతతత్వము, అనంతతత్వం వలన ఏమవుతుంది? బ్రహ్మత్వము అనేటువంటిది సిద్ధిస్తుంది. కాబట్టి అంటే అకర్తృత్వం వలన మనుజునికి అభోక్త కృత్వం సిద్ధించినట్లుగానే అభోక్తృత్వము చేత సమరూపమైనటువంటి ఆత్మతో ఏకత్వమే సిద్ధిస్తుంది. అట్టి ఏకత్వము చేత మరి అనంతతత్వము సంప్రాప్తిస్తుంది. ఆ తర్వాత వ్యాపకమైనటువంటి బ్రహ్మరూపత్వమే సిద్ధిస్తుంది అని చెబుతూ, కాబట్టి ఓ అర్జున, నీవు ఈ భిన్నత్వముతో కూడిన నానాత్వ బుద్ధిని వదిలివేయు, పరమాత్మతో ఐక్యాన్ని పొందితివి. ఇటువంటి దాని పట్ల నీవు విద్యుక్తములైన నిషిద్ధములైనటువంటివి అయిన కార్యాలను ఆచరించినను కూడా నీవు కర్తవు కానే కావు. యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుః పండితం బుధాః. ఎవ్వని యొక్క కార్యాలు అన్నీ కూడా కామ సంకల్ప వర్జితాలు అంటే కోరికను వదిలివేసినటువంటివి అయినయున్నవో, ఎవని యొక్క కర్మలు అనేటువంటి కర్మలను జ్ఞానము అనేటువంటి అగ్ని దహించి వేసిందో అటువంటి వానినే కదా పండితుడు అని జ్ఞానులు అంటారు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.